చాలా బాగా మగ్గిపోయింది. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. నూనెలో ఇలా మంచిగా మగ్గించుకున్నట్టయితే పీస్కి ఉప్పు కారం బట్టి మంచి టేస్ట్ వస్తుంది. నల్లి బొక్కలు అయితే రెండు వచ్చేసినాయి. వాళ్ళకి ఎటువంటి ఫైటింగ్ ఉండదు, ఇంకా చెరొక్కటి తినేయచ్చు.
అది తెస్తుంది, నువ్వు పోయి అంతే.
పోయి అంతే పోయి.
నోరు బయట పనమక్క.
ఎండుతున్నాను. కొంచెం పోయి, బాగా కాదు.
చాలు చాలు.
దేవుడు మొక్కిరా కళ్ళు అసలు. మొక్కుర్రి విక్కా మొక్కుపో. మొక్కు, అన్నయ్య లెక్క మొక్కు.
ఏం కాదురా, పట్టుకో, భయపడకు, దాన్ని ముక్కు.
అన్నయ్య.
మొక్కు.
రెక్కలు పట్టుకో, నా లెక్క పట్టుకోవాలి పట్టుకుంటే. ఏ గుద్ద వాడిగా నువ్వు. ఏ గుద్దావా?
గట్ల ఎందుకు భయపడుతున్నావు?
నిన్నే పట్టుకుంటా కోడిని.
కోయద్దులే.
ఏయ్!
మనం ఎల్లమ్మ పట్నాలు చేసుకొని చూస్తుండగానే వారం గడిచిపోయిందండి. వారానికి మళ్ళీ బుధవారం పట్నం చేసుకున్నాం కదా, మళ్ళీ ఈరోజు బుధవారం తిరుగువారం చేసిండ్రు. అక్కడ ఎల్లమ్మ తల్లి దగ్గర కోసిన మేకలు వాళ్ళకన్నింటికి కూరను పంపించారు. దాదాపు 1 కేజీ వరకు అవుతుంది మటను. దీన్ని ఇప్పుడు వండుకుందాము. చూస్తుండగానే వారం గడిచిపోయిందండి. వారం అయింది. మనం ఎల్లమ్మ పట్నాలు చేసుకుని అయితే వారం అయింది. బుధవారం పట్నం జరిగింది కదా, మళ్ళీ ఈరోజు బుధవారం తిరుగువారం చేసిండ్రు గుడి దగ్గర ఎల్లమ్మ తల్లికి. మళ్ళీ పట్నం అది వేసి మేకలు కోయడం జరిగింది. ఆ మేకల మటను పాళ్ళకన్నింటికి మళ్ళీ పంపించారు. అదైతే ఒక పాలకు వచ్చేసి కిలో వరకు వచ్చింది. దాన్ని అయితే ఇప్పుడు వండుకుంటున్నాను. నూనె వేడైపోయింది. పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసాను. మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోనే కొద్దిగా అల్లం వెల్లిపాయ వేసి ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాని. అల్లం వెల్లిపాయ మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోనే ఒక 2 స్పూన్ల పసుపు వేసుకుందాము. ఇప్పుడు మంచిగా కట్ చేసి పెట్టుకున్న మటన్ని వేసేద్దాం.
మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు దీన్ని మంచిగా నూనెలో మగ్గనిద్దాము. ఇదిగో ఆయిల్లో అయితే మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా కారం, ఉప్పు వేసుకుందని మళ్ళీ మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. ఇదిగో చూడండి, చాలా బాగా మగ్గిపోయింది. ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. నూనెలో ఇలా మంచిగా మగ్గించుకున్నట్టయితే పీస్కి ఉప్పు కారం బట్టి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు దీంట్లోనే ఉడకడానికి సరిపడా ఎసరు పోసేసుకొని దీన్ని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి 5-6 విజిల్లు వచ్చే వరకు ఉడకనిద్దాని. సేమ్ మనం ఎల్లమ్మ పట్నాల రోజే ఇంట్లో దుర్గమ్మకు కూడా చేసుకున్నాం కదా, ఆ దుర్గమ్మకు కూడా చేసుకొని వారం అయింది కాబట్టి దుర్గమ్మ కూడా తిరుగువారం చేసుకొని కోడిని అయితే కోసినాము. ఆ చికెన్ కూడా వండేసుకుందని. చికెన్లో ముందు కారం, ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ వేసుకున్నాను. ఇదంతా మంచిగా కలిసేలాగా కలుపుకుందాం. ఒక స్పూను పచ్చిధనియాల పొడి కూడా వేసుకుందాని. ఇదంతా మంచిగా కలుపుకొని ఒక 10 నిమిషాల సేపు మ్యాగ్నేట్ అవనిద్దాం. ఆ లోపు మటన్ కూడా ఉడికిపోతుంది. తర్వాత దీన్ని వండేసుకోవచ్చు. ఇగో లెగ్ పీసులు మా ఇద్దరు ఉన్నారు కదా, మా పొట్టోడు మా బాబు, వాళ్ళిద్దరి కోసం 2 లెగ్ పీసులు. ఇగో కోడి కొట్టించే కాడికి పోయిండ్రు, 2 కాళ్ళు కూడా తెచ్చుకున్నారు వాళ్ళ కోసం అట. కాళ్ళు తింటారట వాళ్ళు. 2 కోడి కాళ్ళు కూడా తీసుకొచ్చుకున్నారండి. వీటినైతే మంచిగా మ్యాగ్నేట్ చేసి మటన్ అంతా ఉడికిన తర్వాత దీన్ని కూడా వండేసుకుందాం.
ఒక పక్క మటన్ ఉడికిపోతుంది, ఆలోపు చికెన్ కూడా ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ వేడైపోయింది, దాంట్లోనే పచ్చిమిర్చి వేసేసిన. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఆనియన్స్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మ్యాగ్నేట్ పెట్టుకున్న చికెన్ కూడా వేసేస్తున్నాను. ఇగో విజిల్లు కూడా వచ్చేస్తున్నాయి. మటను రెండో విజిల్ వచ్చింది. మినిమం ఒక 6 విజిల్లు వచ్చిన తర్వాత ఒకసారి చూసుకోవాలి. ఎంత మంచిగా కలిసేటట్టు మంచిగా కలుపుకున్నాను. ఓకే అండి, దీన్ని ఒక పావు గంట సేపు మంచి ఆయిల్లో మగ్గనిద్దాం. చూడండి, ఇదిగో ఆయిల్ అంతా పైకి తేలినట్టు అయింది కదా. మంచిగా ఇప్పుడు మూత పెట్టేసి ఒక పావు గంట సేపు ఫ్రై కానిద్దాం. ఆలోపు మటన్ కూడా ఉడికిపోతుంది. చూసారా, chikenfry అయితే చాలా బాగా అయిపోయిందండి. ఆయిల్ అంతా అట్లా పైకి సపరేట్ అయిపోయింది, పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. దీంట్లోనే ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని మంచిగా కలుపుకుందని చివర్లో కొంచెం కొత్తిమీర పుదీనా చల్లేసుకుందాం. అయిపోయిందండి, చికెన్ అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు మటన్ కూడా 7 విజిల్ అయితే వచ్చేసినాయి. కుక్ అయిందో చూద్దాము. చూడండి, ఎసరంతా పోయింది. అది గంజు నిండా పోసినాం కదా, ఎసరంతా ఉడికిపోయింది. చూడండి, మా ఇంట్లో అయితే ఇద్దరు పొట్టోళ్ళు ఉన్నారు కదా, ఆ ఇద్దరు పొట్టోళ్ళకు ఏ ఫైటింగ్ అనేది లేకుండా నల్లి బొక్కలు అయితే 2 వచ్చేసినాయి. వాళ్ళకి ఎటువంటి ఫైటింగ్ ఉండదు, ఇంకా చెరొక్కటి తినేయచ్చు.
ఉడికిందో లేదో చూద్దాని. 4-5 రకాల మేకలు కాబట్టి కొంచెం కష్టమే ఉడకడము, అందుకే ఎసరు బాగా వేసిన. ఉడికిపోయిందండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ వేయించిన ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసేసి మంచిగా అంతా కలుపుకొని కొంచెం గ్రేవీలానే ఉంది చూడండి. ఒక 2 నిమిషాలు ఉంచి ఆఫ్ చేసేద్దాన్ని. అండి మనమైతే ఎల్లమ్మ పట్నాలు వేసుకుని వారం అయింది కదా. బుధవారం రోజు అయితే ఎల్లమ్మ పట్నాలు వేసుకుని దావత్ అది చేసుకున్నాం కదా. అదేవిధంగా ఈ వాళ్ళకి వారం రోజులైంది. మళ్ళీ ఈరోజు బుధవారం. ఈరోజు ఎల్లమ్మ దగ్గర కూడా మేకలు కోసిండ్రు. మళ్ళీ తిరుగువారం చేసి పట్నము అది వేసి మేకలు అయితే కోసిండ్రు. దానికి సంబంధించిన ఇగో మటన్ అయితే వచ్చింది. muttoncurry చేసుకున్నాము. దేవుని దగ్గర కోసిన మేకలైతే అందరికీ పాలకు ఇంటికి తీసుకొచ్చిండ్రు. ఇగో ఈ మటన్తోనైతే కర్రీ చేసుకున్నామండి, muttoncurry. ఆ రోజే మనం ఇంట్లో దుర్గమ్మ కొలుపు కూడా కొలుసుకున్నాం కదా. ఆ దుర్గమ్మకి కూడా ఈ రోజుకు తిరుగువారము, వారమైంది కదా, తిరుగువారం చేసి దుర్గమ్మ దగ్గరనైతే కోడిని కోసుకున్నాము.
కాలు కాలు
చూడండి, chikenfry చేసుకున్నాము, muttoncurry. ఇదిగో మా పిల్లలైతే కాళ్ళు తీసుకొచ్చుకున్నారు. కట్ చేసే దగ్గరికి పోయి కాళ్ళు అయితే తీసుకొచ్చుకున్నారు. కాళ్ళు తింటారట. వాళ్ళకు చెరి ఒక లెగ్ పీసు, చెరొక కాలు అయితే తీసుకొచ్చుకున్నారు. బగారా అన్నం కూడా చేసుకున్నాము. బగారా అన్నం, muttoncurry, chikenfry తినేద్దాం. ఇంకా
నీకేం కావాలరా విక్కీయా?
నీకు లెగ్ పీసా కాలా చెప్పు చెప్పు. నీకు లెగ్ పీస్ మంచిగా చెప్పు.
రెండా?
కాలు లెగ్
రెండు ఇయ్యం.
కాదు లెగ్ పీస్ పూలు బొక్క బియ్యం.
పీసో రెండు ఇయ్యము, ఏదన్నా ఒకటే ఇష్టము.
నల్లి బొక్క అయితే ఇయ్యం. లెగ్ పీస్ అన్న ఏదన్నా ఒకటి.
నల్లి మొక్క కావాలి నాకు.
నీకు నల్లి బొక్క ఇయ్యరట, పూలు బొక్క ఇయ్యరట.
ఒక వాటర్ బాటిల్
కాదు నాకు నీకు
మరి లెగ్ పీస్ నాకు ఇస్తావా? మళ్ళీ అన్నీ లేదంటే మరి ఎట్లా?
ఒక వాటర్ బాటిల్.
నాకు
Leg piece, leg piece ఎవరికి అది?
leg piece
చెప్తున్నావు.
పండిగానికి కాలు తెచ్చుకున్నాడు. ఇగో కాలు
కాలు అన్ని బాబుకి ఇది. ఈ విక్కి బాబు ఏం తింటావు నువ్వు? అద్దా
ఏందిరా ఎందుకు
ఇవరకు ఆడ కోసేపు మైక్ పెట్టలేదా, ఈడ కోసేపు మైక్.
మూడయ్యా అనలేదా మీరు? కాదు మూడు ఇయ్యా అన్నారు కదా అందుకే.
ఇదా
దాత్రి రెండు ఇస్తారు, అది ఇది రెండు నీకు.
ఇగో విక్కీ
నీకుంది, నీకు కూడా ఉంది లెగ్ పీసు.
వేడి వేడిగా ఉంది, అన్నం బాగా వేడి.
తీసుకో, నీకేం కావాలా? ఎందుకు నానా?
ఆడుకోదు కూర్చో, ఎటో పోతుండే.
బాగా బాగా కుదిరిందండి మటన్ అయితే, సూపర్ కుదిరింది. చికెను కోడి కాల్ మూడు అన్న నీకు
సూపర్.
ఏ దారా విక్కీ బాబుదా పో.
పూలు బొక్క, పూలు బొక్క ఏరని అడిగిండట.
ఎందుకు కలిగినవరు పూలుకు బొక్క?
మూడట ఈడు
అబ్బా,
అబ్బో
పులుగు బొక్క కాలు అది.
నల్లి బొక్క కోసం అడిగినావా?
అవును.
బల్గం సినిమా, ఇక బలగం తీసుకో, ఫ్రీగా ఇచ్చారు, తీసుకో.
బలగం బలగం పూలు కావు.
అబ్బా, నల్ల బొక్క, నల్లి బొక్క.
పెద్ద పూలు, పెద్దది పో.
కాలితావా విక్కి? నాకు తింటా.
విషయ్ ఇటు చూడు.
ఇప్పుడు ఏది పట్టుకొని తింటావు? కొరకు.
కోడి కాలు,
చెప్పు.
లెగ్ పీసు, నల్లి బొక్క.
నాకు కూడా ఒక నల్లిపొక్కి.
అయ్యా నాన్న,
ఎట్లుంది? మంచుకుందా మంచుకోలేదా?
కాలు మంచిగా ఉందా నాన్న?
పట్నాల రోజు అయితే బిజీ బిజీ పనితోనే సరిపోయింది. అసలు ఆ మేక మటను తిన్నట్టు కూడా లేదు. పని పని పనితోనే సరిపోయింది. ఈరోజు అందరం కూర్చొని తృప్తిగా తింటున్నాము. ఆ రోజు అయితే అసలు అందరూ ఎవరికి వాళ్ళే ఎప్పుడో నాలుగు ముక్కలు తినేసినాం, అయిపోయింది. సూపర్ ఉంది, మస్తు మెత్తగా ఉడికింది.
విషయ్ ఎట్లుంది విక్కీ బాబు?
మంచిగా ఉందా నాన్న?
నల్లి బొక్క తిను.
లెగ్ పీస్ తింటావా? పూలు బొక్క పూలు.
కుక్క లెక్కనే అంటారు మీరు అని.
లైట్ ఖరాబ్
తినానే ఆడబెట్టిన.
లెగ్ పీస్ తినిగా.
ఎట్లుంది విక్కీ?
చెప్పాడు విక్కీ, సూపర్ టేస్ట్ ఉందాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, చెప్పవా?
చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.